ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా nizamabad పట్టణంలో అన్ని కార్మిక సంఘాలతోని భారీ ర్యాలీ సభ జరిగింది. ఈరోజు ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చాలా వేగంగా కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలని అమలు చేస్తుంది. కార్మిక వ్యతిరేక విధానాల్లో భాగంగానే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్స్ కనుక అమలైతే కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలు రద్దవుతున్నాయి. కాబట్టి ఈ లేబర్ కోడ్స్ని తక్షణమే రద్దు చేయాలని, కార్మిక అనుకూలంగా కార్మికులకు రక్షణగా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలని పునరుద్ధరించాలని, కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, కనీస పెన్షన్ స్కీమ్ వర్కర్లతో సహా అందరికీ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని, పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరల్ని తగ్గించాలని తదితర డిమాండ్లతోని ఈ సమ్మె జరుగుతుంది. అందుకనే ఇప్పటికైనా దేశవ్యాప్తంగా సుమారు ముప్పై ఐదు కోట్ల మంది కార్మిక వర్గం ఇలా రోడ్ల మీదకి వచ్చి లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఈ ప్రదర్శనలు, ధర్నాలు చేస్తున్నారు. మోడీ ప్రభుత్వం వెంటనే వీటిని రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, అన్ని సంఘాలతో ఉధృతం చేస్తామని.